హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను క్యాలీఫ్లవర్ పచ్చడి ఎలా చేయాలో చూపిస్తానండి. ముందుగా శుభ్రంగా ఒలుచుకున్న క్యాలీఫ్లవర్ని వేడినీళ్ళల్లో వేసి 2 నిమిషాలు ఉంచి ఇలా ఆరబెట్టుకోవాలండి. మొత్తం ఇలా తడి అంతా పోయాక ఇలా క్లాత్ మీద వేసి మొత్తం శుభ్రంగా తడి లేకుండా తుడుచుకోవాలండి. తడి ఉంటే పచ్చడి ఖరాబ్ అవుతుంది. తడి లేకుండా శుభ్రంగా తుడిచి పక్కన పెట్టండి. ఈలోపు మనం మెంతులు, జీలకర్ర, ఆవాలు చక్కగా వేయించుకుందామండి. బంగారు కలర్ వచ్చేదాకా వేయించుకొని వీటిని కూడా చల్లారబెట్టుకుందాం. చూసారు కదా, జీలకర్ర, మెంతులు, ఆవాలు వేయించి పక్కన పెట్టాను. ఇప్పుడు ఒక కళాయి తీసుకొని తాలింపు కోసం నూనె కొంచెం పచ్చడి కదండి, మరింతే పడుతుంది. నూనె వేసి పోపు కోసం ఎండుమిర్చి, కరివేపాకు, నేను ఒక పెద్ద సైజు ఎల్లిపాయ తీసుకున్నానండి. తర్వాత నూనె వేడెక్కాక పోపు దినుసులన్నీ వేసి ఎల్లిపాయ, కరివేపాకు, ఎండుమిర్చి అన్నీ వేసి చక్కగా బంగారు కలర్ వచ్చేటట్టు వేయించుకోండి. ఇప్పుడు తాలింపు అయిపోయిందండి. దీన్ని చల్లారబెట్టుకుందాం. పూర్తిగా చల్లారాలండి తాలింపు, లేకపోతే పచ్చడి నల్లబడుతుంది. ఈ చల్లారిన దాంట్లో ఇప్పుడు చూడండి, పూర్తిగా చల్లారిపోయింది. దీంట్లో మనం కారం, ఉప్పు, మనం ఇందాక వేయించి పెట్టుకున్న జీలకర్ర, మెంతుల, ఆవాల పొడి అన్నీ వేసి చక్కగా కలుపుకోవాలండి. దీంట్లోనే కొంచెం పసుపు, కొద్దిగా పసుపు వేసుకుందాం. నేను దీంట్లో 2 నిమ్మకాయలు చెక్కలు పిండానండి. టేస్ట్ బాగుంటుంది నిమ్మకాయ రసం వేస్తే. ఇలా అన్నీ వేసి ఒకసారి కలుపుకోండి. ఇలా కలుపుకున్న దాంట్లో మనం ఇందాక తుడిచిపెట్టుకున్న క్యాలీఫ్లవర్ ముక్కల్ని ఇందులో వేసుకుందాం. శుభ్రంగా మళ్ళీ ఒకసారి మొత్తం తుడిచి ఈ క్యాలీఫ్లవర్ ముక్కల్ని కలిపి పెట్టుకున్న ఈ కారం మిశ్రమంలో వేసేసుకుందామండి. పచ్చడి రెడీ అయిందండి. ఇది మీకు నెల రోజులైనా ఖరాబ్ కాదు, నీళ్ళు తగలకుండా ఉంటే ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, ఇంకా చాలా రోజులు ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. ఇది ఈ చలికాలం కాబట్టి వేడి వేడి అన్నంలో చాలా బాగుంటుంది. క్యాలీఫ్లవర్ పచ్చడి ఫైనల్గా రెడీ అయిందండి.
మీరు కూడా చేసి ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. ఇది 2-3 రోజులైనాక నూనె మొత్తం ఇలా తేలుతుందండి. చూసారు కదా, నూనె 2 రోజుల తర్వాత ఇలా పైకి వచ్చిందండి. ఈ వీడియో నచ్చినట్లయితే like, share, subscribe. Thank you everyone.